పరమ పవిత్రమైనది బ్రహ్మాండ పురాణం. అండము అంటే కొన్ని లోకాల యొక్క కలయిక, ఉత్పత్తి కావడానికి కావలసిన మూల పదార్థము అని కూడా అర్థం. కొన్ని జీవులు పుట్టడానికి ముడి పదార్థం కావాలి. ఈ స్థూల పదార్థాన్ని కూడా అండమని అంటారు. ఇటువంటి అండములు ఈ లోకాల్లో ఎన్నో ఉన్నాయి. అటువంటి అండములన్నిటినీ కలిపితే, కనీసం ఒక వెయ్యి అండములను కలిపితే దానిని ఒక బ్రహ్మాండము అంటారు. బ్రహ్మాండము అనాలంటే అందులో కనీసం వెయ్యి అండాలు ఉండాలట. అలాంటి బ్రహ్మాండములు ఎన్నున్నాయో లెక్కలేదు గనకే అమ్మవారిని అనేక కోటి బ్రహ్మాండ జననీ అన్నారు. ఆ లోకాలని లెక్క పెట్టడానికి బ్రహ్మదేవుడు కూడా ప్రయత్నం చేసి నా వల్ల కాదు అన్నాడు. అంటే బ్రహ్మగారి సృష్టికి కూడా పరిమితి ఉంది. ఈ అనేక కోటి బ్రహ్మాండాలు బ్రహ్మ సృష్టికి కూడా అతీతమైనవి. అటువంటి బ్రహ్మాండాలలో ఒక్క బ్రహ్మాండంలో మనం ఉన్నాం. మళ్ళీ ఆ బ్రహ్మాండంలో ఒక హిరణ్మయమైన అండం, బంగారపు రంగులో ఉన్న ఒక అండం ఉంది, ఒక గుడ్డు. ఆ గుడ్డులో మనం ఉన్నాం. ఆ గుడ్డులో మళ్ళీ పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఆ పద్నాలుగు లోకాలు భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోకాలు, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, పాతాళాలు. ఈ పద్నాలుగు ఒక హిరణ్మయాండంలో ఉన్నాయి. ఈ పద్నాలుగులో మనం ఉన్నది భూలోకం. ఈ భూలోకంలో ప్రస్తుతం మనం ఉన్నది గుంటూరు శారదాపీఠంలో. పోనీ శారదాపీఠం అంతా కూర్చున్నావా? ఆ శారదాపీఠంలో నా బతుక్కి ఈ చిన్న ఆసనం చాలు. ఈ ఆసనం కూడా ఎక్కువైపోయింది, మధ్యలో కూర్చున్నాను, ఆసనం మీకు కనపడుతోంది. అంటే ఇన్ని కోట్ల బ్రహ్మాండాలలో ఈ జీవుడికి ఉన్న స్థానం ఎంతో ఆలోచించండి. సముద్రం దగ్గర ఇసుక రేణువు అంటారే, అంతకంటే తక్కువేట. వ్యవహారంలో ఒక ఇసుక రేణువు లాంటి వాడు ఈ జీవి అంటారు. ఇటువంటి బ్రహ్మాండములన్నిటికీ సంబంధించిన అపూర్వ శక్తి వర్ణింపబడి ఉండడం వల్ల ఈ పురాణమును బ్రహ్మాండ పురాణం అన్నారు. ఈ బ్రహ్మాండ పురాణాన్ని రాయడానికి మొట్టమొదట బ్రహ్మగారు సంకల్పించాడు. బ్రహ్మ వెయ్యి సంవత్సరాలు మహాతపస్సు చేస్తే ఆ తపస్సు వల్ల ఆయన చెవిలో కొన్ని అక్షరములు వినపడ్డాయి. చెవిలో పడ్డాయి అక్షరాలు. అంటే చెవి ద్వారా కొన్ని అక్షరములు విన్నాడు ఆయన. విన్న అక్షరములు తాళపత్రాల మీద రాశాడు.
అవి నూరు లక్షలు, అంటే ఒక కోటి శ్లోకాలు. కోటి శ్లోకముల బ్రహ్మాండ పురాణం విన్నాక ఆయన ప్రజాపతి అని పేరు కలిగిన ఒక శిష్యుడికి ఇచ్చాడు. బ్రహ్మగారి దగ్గర చాలామంది ఉంటారు ప్రజాపతులు. ఈ ప్రజాపతులంతా బ్రహ్మగారు సృష్టి చేయడానికి సాయం చేస్తూ ఉంటారు. వీళ్ళంతా బ్రహ్మగారి సహాయకులు. అలాంటి ప్రజాపతుల్లో దక్షుడు ప్రజాపతి, కశ్యపుడు ఒక ప్రజాపతి, ఇలాంటి ప్రజాపతులు చాలామంది ఉన్నారు. ఈ ప్రజాపతులందరికీ ఉన్న నాయకుణ్ణి ప్రధాన ప్రజాపతి అంటారు. ఈ ప్రధాన ప్రజాపతికే మరొక పేరు మారిషుడు. ఈ మారిషుడు అనే ప్రజాపతికి బ్రహ్మ ఇంచుమించుగా కోటి శ్లోకాలతో కూడిన ఈ బ్రహ్మాండ పురాణాన్ని వినిపించాడు. ఆయన విని, నేను వినడానికే చాలా కాలం పట్టింది, ఇంక దీనిని భూలోకంలో ఉన్న మానవులకి వినిపించడానికి ఎంతకాలం పడుతుందో తెలియదు. ఈ విన్న మానవులకి గుర్తుండదు. ఎందుకంటే రెండ్రెళ్ళు నాలుగు అని ఒక యాభై సార్లు చెప్పి యాభై ఒకటోసారి రెండ్రెళ్ళు ఎంత అని అడిగితే రెండ్రెళ్ళ అండి అని ఇలా బుర్రగొక్కుని మళ్ళీ క్యాలిక్యులేటర్లు కానీ సెల్ ఫోన్లు కానీ తీసి టూ ఇంటూ టూ అని కొట్టి ఏమండో ఫోర్ అండి అన్నాడు ఒక ఆయన. నా అదృష్టం, నాకు అలాంటి శిష్యులు బాగా ఎక్కువ మంది తిరుగుతూ ఉంటారు. అంటే యాభై ఒకటోసారి కూడా రెండ్రెళ్ళు గుర్తులేని ఈ మానవులకి ఈ కోటి శ్లోకముల బ్రహ్మాండ పురాణమునిస్తే ఏం చెయ్యగలరు అని ప్రజాపతికి అనుమానం వచ్చి కన్న తండ్రి అయిన బ్రహ్మను అడిగాడు. అప్పుడు బ్రహ్మగారు, నాయనా ఇంత పురాణం వాళ్ళు వినలేరు, దీన్ని క్లుప్తం చేసి అంటే సారాంశాన్ని తీసుకో, వివరాన్ని తగ్గించి వర్ణన తగ్గించి లక్ష శ్లోకాలకి కుదించి నువ్వు దానిని వశిష్ఠుడికి ఇయ్యి అన్నాడు. అప్పుడు ఈ ప్రధాన ప్రజాపతి ఏది కోటి శ్లోకాల గ్రంథాన్ని ఒక లక్షకి కుదించి దానిని వశిష్ఠ మహర్షికి ఇచ్చాడు. ఈ వశిష్ఠ మహర్షి మళ్ళీ భూలోక మానవులకు గొప్పతనం తెలుసు కదా, దానిని డెబ్భై ఐదు వేల శ్లోకాలకి కుదించి తన కుమారుడు శక్తికి ఇచ్చాడు. వశిష్ఠుడికి వంద మంది కొడుకులు. ఆ వంద మంది కొడుకుల్లో పెద్దవాడి పేరు శక్తి. శక్తికి ఇచ్చాడు. శక్తి ఈ డెబ్భై ఐదు వేల శ్లోకాలని అరవై వేలకి సంక్షిప్తం చేసి దాన్ని ఏం చేశాడు, తన కుమారుడు పరాశరుడికి ఇచ్చాడు. పరాశరుడు మళ్ళీ దీనిని ఇరవై నాలుగు వేల శ్లోకాలకి కుదించి వ్యాసుడికి ఇచ్చాడు. వ్యాసుడు ఇరవై నాలుగు వేలని సగానికి చేసి పన్నెండు వేల శ్లోకాలకి కుదించి మనకిచ్చాడు. ఈ పన్నెండు వేల శ్లోకాలు చెప్పుకోవడానికి ఇరవై ఏడు రోజులు పడుతుందంటే నిజంగా కోటి శ్లోకాల సంపూర్ణ బ్రహ్మాండ పురాణం వినడానికి ఎంతకాలం పడుతుంది? అది కూడా రోజు రెండు గంటల చొప్పున విడిచిపెట్టకుండా కూర్చుని వింటే అవదదే. ఎందుకని కోటి శ్లోకాలు కొంచెం గంభీర శ్లోకాలు, అందులో కొన్ని శ్లోకాలకు అర్థం చెప్పడం ఎప్పటికి కూడా ప్రజాపతుల వల్లే కాలేదట, ఇంకా సామాన్యుడి వల్ల కాదు. అందుకే వేదవ్యాసుల వారు మనందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ కలియుగంలో ఉన్న మానవులకి ఆయువు తక్కువ, తెలివితేటలు తక్కువ, అర్థం చేసుకునే ఓపిక ఉండదు అని గ్రహించి క్లుప్తముగా చెయ్యడమే కాకుండా సులభమైన భాషలో అందించాడు. నిజం చెప్పమంటారా, నేను కొన్ని శ్లోకాలు బ్రహ్మగారు రాసినవి పాతవి తాళపత్రాల్లో చదివాను. ఆ శ్లోకాలు చదివితే భయం వేసింది, అసలు ఈ శ్లోకాలకి అర్థం సులభంగా చెప్పగలమా? సులభంగా చెప్పడానికి కొరుకుడు పడిన శ్లోకాలు, అందువల్ల కొన్ని పదాలు యథాతథంగా చెప్పేయాలి. ఉదాహరణకి మీకు చెప్తానండి, ప్రతిష్టాత అనే శబ్దానికి సరైన అర్థం చెప్పలేరు ఇప్పటికి కూడా. ఇలాంటి పదాలు అందులో ఉంటాయి. ఈ పదాలు పదాల కింద వాడి చెప్పామనుకోండి, ఈ కోటి శ్లోకాలు నేను నేను ఆ పురాణం చెప్పడానికి కనీసం ఒక నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు బతకాలి. నేను బతికితే బతికాను పురాణం చెప్పి, కానీ వినడానికి మీరు కూడా అంతకాలం బతకాలి. అంటే కలియుగం ప్రారంభం నుంచి కలియుగాంతం వరకు ఏకధాటిన అన్ని పనులు మాని కూర్చుంటే తప్ప మీకు అర్థం కాదు, అది చెప్పలేను నేను. అందుకని వ్యాసుడు మనందు మనందరి మీద ఎంతో ప్రేమతో, ఎంతో కరుణతో, వాత్సల్యంతో ఈ అద్భుత పురాణ సారాంశమును క్లుప్తము చేసి కేవలం పన్నెండు వేల శ్లోకాలుగా మార్చి ఆ శ్లోకాలను కూడా అర్థమయ్యే భాషలో మనకి రచించి అందించాడు. అందుకే వ్యాసో నారాయణో హరిహి అన్నారు. వ్యాసుడంటే ఇక విష్ణు స్వరూపుడు, విష్ణు తప్ప ఇంకొకడెవడు ఇంత బాగా రాయలేడు. అటువంటి వేదవ్యాసుల వారికి మనం భక్తితో నమస్కరించుకోవాలి.